Hi, welcome to YoYo TV. భారతదేశంలో ఉన్న ఎన్నో చరిత్ర కలిగిన ఆలయాలు చాలా ఉన్నాయి. ఇందులో కొన్ని దేవాలయాలు సమీపంలోనే ఉంటాయి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చారిత్రక ఆలయాలు కొదవలేదు. వీటిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న శ్రీ గోలింగేశ్వర ఆలయం ఒకటి. రాజుల కాలంలో నిర్మించిన ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. శ్రీ గోలింగేశ్వర ఆలయానికి అద్భుతమైన చరిత్రతో పాటు అంతుచిక్కని రహస్యం కూడా దాగి ఉంది. అయితే ఆ రహస్యం ఏంటి? ఈ ఆలయం ఎప్పుడు కట్టారు? ఆంధ్రప్రదేశ్లో శ్రీ గోలింగేశ్వర ఆలయం ఎక్కడుంది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ గోలింగేశ్వర ఆలయం తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు గ్రామంలో బిరుదాంకపురంగా పేరుగాంచింది. పచ్చటి ప్రకృతి అందాల నడుమ పంట పొలాల మధ్య ఈ ఆలయం వెలసింది. ఆలయ చరిత్ర విషయానికొస్తే పూర్వం బిరుదాంకుడు అనే రాజు కానేటి కోటలో ఉండి ఈ ప్రాంతాన్నంతా పరిపాలించేవాడు. ప్రస్తుతం ఈ కోట పూర్తిగా శిథిలమైపోయింది.